పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గామాలపాడు గ్రామంలోని 11వ శతాబ్దంలో నాయకురాలు నాగమ్మ నిర్మించబడిన చెన్నమల్లికార్జున స్వామి దేవాలయాన్ని కలెక్టర్ కృతికా శుక్లా సందర్శించారు. కలెక్టర్కు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, దాచేపల్లి మండల అధికారులు ఘన స్వాగతం పలికారు. కలెక్టర్కి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను వివరించారు. దేవాలయ అభివృద్ధి కమిటీ విజ్ఞప్తి మేరకు దేవాలయ పరిధిలో ఉన్న 18 ఎకరాలను కమిటీకి అప్పగించే అంశాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎంక్రోచ్మెంట్ ఇది. ఆర్డీఓ గారు, ఎంక్రోచ్మెంటా?
జెండా వరకు 5 ఫీట్.
ఇదే బౌండరీ జెండా.
తూర్పు వైపు ద్వారం లేదు.
శివాలయం కూడా మూసేశారండి చివరికి.
అటు.
దీనికి సంబంధించింది మేడం.
ఈమె గుర్రం మీద పోయి అక్కడ పూజ చేసుకుని వచ్చేది ఆ దేవాలయం.
ఆ దేవాలయానికి.
ఏం అక్కర్లేదమ్మా, చాలు. Thank you.
వీళ్ళు
ఆర్డీఓ గారు, ఒక్క నిమిషం.
2 నెలలు అవుతుంది ఆన్లైన్లో పెట్టి. ఎంఆర్ఓ అసలు కనీసం
ఇవ్వాలి మీకు.
నాకు 2 నెలలు అవుతుంది ఆన్లైన్లో పెట్టి. అసలు ఆ స్వామి రెస్పాన్స్ లేదు. ఒక 20 సార్లు తిరిగా కనీసం పాస్బుక్ సార్, పాస్బుక్ ఇచ్చాం. ఆన్లైన్లో ఎక్కించాను సార్, ఇచ్చాను పెట్టాం సార్.
సరే.
అడంగల్లో పట్టాను ఉంది అని కొంచెం చూసి చేయండి సార్.
కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో 2006లో మేము పల్నాడు క్షేత్ర అభివృద్ధి కమిటీ అని చెప్పి ఒక కమిటీని స్థాపించాం. దీంట్లో భాగంగా నాగమ్మ విగ్రహాన్ని ఈ నడికూరు సెంటర్లో సర్కిల్.
మాచర్ల సర్కిల్.
నెక్స్ట్ బ్రహ్మనాయుడు గారి విగ్రహం గురజాల వేయించాం. తర్వాత కన్నమదాస్, he belongs to SC, and that days he adopted this person and made him as army chief. Kannamadas.
Yes, I'm aware.
Is also one of the important item.
ఇప్పుడు ఇక్కడ మీకు ఏం ప్లాన్ ఉంది? ఇప్పుడు 10 ఎకర్.
ఇక్కడ 18 ఎకరాలు మొత్తం. దీంట్లో మహాశైవ క్షేత్రం అని చెప్పేసి దీంట్లో పెద్ద టెంపుల్ ఒకటి వస్తుందమ్మా. టెంపుల్.
వస్తుందా?
ఇది కాకుండా టెంపుల్ వస్తుంది. ఈ టెంపుల్ మనం ఇట్లా కలిగించకూడదు, ఎందుకంటే ఆర్కియాలజీ వాళ్ళకి కాబట్టి.
ఆర్కియాలజీ కాబట్టి.
అవతల ఏంటంటే నాలుగు మాడ వీధులతోని ఒక టెంపుల్ కన్స్ట్రక్షన్.
న్యూ.
న్యూ రాజరాజేశ్వరి సమేత రాజేశ్వరం దేవాలయము. అండ్ దానికి అసోసియేట్గా ఒక గోశాల, వేద పాఠశాల, వృద్ధాశ్రమం, అనాథాశ్రమం, ఇవన్నీ వస్తాయమ్మా. మ్యూజియం.
పరమానిత్యం విశ్వనారాయణ కుంభరిం పుష్పమే వేధకం పురుషం దేవతే పతే విశ్వస్యాస్తే స్పరగం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాధ్యేయం.
2020లో అరేంజ్ చేయించాం.
తర్వాత రెనోవేట్ చేసాం. రెనోవేట్ చేసి కూడా ఇదమ్మా, ఇది లోకల్ ఒక డోరాలు మొత్తం ముఖమండపం మొత్తం కూడా అంతా డోరాలు.
మరి ఇది కూడా చేస్తారా?
30 ల్యాక్స్ తోటి.
30 ల్యాక్స్.
సింహం వృద్ధ సింహం అయిపోయింది, కదలలేదు.
నమూనా, మోడల్.
మోడల్.
సో మరి చూపించడానికి ఇవ్వకపోతే వీళ్ళు ఏం టచ్ చేయరు, వాళ్ళ లవ్ చేయరు.
వాళ్ళకేంటంటే ఎక్కువ ఉంది.